మూవీ స్టార్టింగ్లో క్యాట్ అనే అమ్మాయిని చూపిస్తారు. క్యాట్ ఒక పెద్ద స్కూల్లో అసిస్టెంట్ టీచర్గా పనిచేస్తూ ఉంటుంది. కానీ ప్రతిరోజులాగానే ఈ రోజు కూడా క్లాస్లోని పిల్లల చదువుపై ఆసక్తి చూపడం లేదు. ఒక అబ్బాయి తన కామిక్ బుక్ చదువుకుంటూ లీనమై ఉంటాడు. అది చూసిన క్యాట్ అంత ఆనందంగా ఉంటే ఆ కామిక్ అందరికీ చదివి వినిపించు అంటుంది. ఆ అబ్బాయి మొదట కొంచెం తటపటాయించినా తర్వాత చదవడం మొదలు పెడతాడు. మెల్లగా మిగతా పిల్లలు కూడా శ్రద్ధగా వినడం మొదలు పెడతారు. చివరికి క్యాట్ కూడా పిల్లలతో పాటు కామిక్ కథ వినడంలో మునిగిపోతుంది. కానీ ఈలోగా స్కూల్ ప్రిన్సిపల్ క్లాస్లోకి వచ్చి ఇదంతా చూసి షాక్ అవుతాడు. అతను క్యాట్ని ఆఫీస్కి పిలిచి క్లాస్లో ఇలా ప్రవర్తిస్తే పిల్లలు చెడిపోతారు అని చెప్తాడు. పరోక్షంగా ఉద్యోగం మానేయమని సలహా ఇస్తాడు. దాంతో క్యాట్ ఆ ఉద్యోగాన్ని వదిలేసి స్కూల్ నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంకోవైపు కథలో మ్యాగ్ అనే ఇంకో అమ్మాయిని చూపిస్తారు. మ్యాగ్ ఒక పెద్ద కంపెనీకి తన బ్యూటీ ఉత్పత్తులను అమ్మడానికి వస్తుంది. ఆమె ఆ కంపెనీ యజమానికి ఉత్పత్తుల ప్రత్యేకతలను వివరించడానికి ప్రయత్నిస్తుంది. కానీ యజమాని ఆ ఉత్పత్తులన్నీ సౌత్ కొరియన్ వాటిలా ఉన్నాయి, నాకు వీటిపై ఆసక్తి లేదు అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్తుంది. మ్యాగ్కి చాలా కోపం వస్తుంది. ఆమె బయటికి రాగానే తన కారు నో పార్కింగ్ జోన్ నుండి టోయింగ్ చేసి తీసుకుపోవడం చూస్తుంది. దాంతో మ్యాగ్ ఆ రోజు మరింత చెత్త రోజుగా మారుతుంది. ఆ తర్వాత మనకి క్యాట్, మ్యాగ్ Best Friends అని ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటారని తెలుస్తుంది. ఇంటికి చేరుకున్న ఇద్దరూ తమ చెత్త అదృష్టాన్ని చూసి నవ్వుకుంటారు. వెంటనే పాట పెట్టి డాన్స్ చేయడం మొదలు పెడతారు. క్యాట్ తన ఉద్యోగం పోయిన విషయం చెప్తుంది. మ్యాగ్ తన చెడ్డ అనుభవాన్ని పంచుకుంటుంది. సరిగ్గా అప్పుడే ఒక అబ్బాయి మ్యాగ్ బెడ్రూమ్ నుండి బయటికి వచ్చి తన బట్టలు ఇవ్వమని మ్యాగ్ని అడుగుతాడు. నిజానికి క్యాట్ ఇంటికి రాకముందే మ్యాగ్ ఆ అబ్బాయితో ఒక రౌండ్ పూర్తి చేసుంటుంది. ఇదంతా ఏంటి అని క్యాట్ అడిగితే మ్యాగ్ ఏదో విధంగా సర్ది చెప్పుకుంటుంది. మ్యాగ్ కాస్త నాటీ టైప్ అమ్మాయి. ఆమె తరచూ తన బాయ్ ఫ్రెండ్స్ని మారుస్తూ ఉంటుంది. రాత్రి ఇద్దరూ డ్రింక్ చేస్తూ టీవీ చూస్తారు. ఈ నగరాన్ని వదిలి ఎక్కడికైనా వెకేషన్కి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. క్యాట్ నాకు ఉద్యోగం పోయింది కదా, ముందు కొత్త ఉద్యోగం వెతకాలి అని చెప్తుంది. అయితే మ్యాగ్ ముందు వెకేషన్కి వెళ్ళి మూడ్ ఫ్రెష్ చేసుకుందాం, ఆ తర్వాత ఇద్దరం కలిసి ఉద్యోగం వెతకవచ్చని నచ్చ చెప్తుంది. ఈ ఆలోచన క్యాట్కి నచ్చడంతో మరుసటి రోజు పోలాండ్కి వెళ్లాలని ప్లాన్ చేసుకుంటారు. ఎయిర్పోర్ట్కి చేరుకోగానే సెక్యూరిటీ చెక్ కోసం పొడవైన లైన్ చూసి తమ వంతు వచ్చేసరికి చాలా సమయం పడుతుందని అర్థం చేసుకుంటారు. అప్పుడు మ్యాగ్ తన తెలివితేటల్ని ఉపయోగిస్తుంది. అక్కడ ఉన్న ఒక స్టాఫ్ మెంబర్ దగ్గరికి వెళ్ళి తన బ్యాగ్ తెరిచి ఏదో వెతుకుతున్నట్టు నటిస్తుంది. మాటల్లో అతన్ని ఇంప్రెస్ చేసి లైన్లో ముందు స్థానంలోకి వెళ్తుంది. మ్యాగ్ ఈ స్కిల్ ఉపయోగించడం వల్ల క్యాట్కి కూడా లాభం చేకూరుతుంది. ఇద్దరూ ఫ్లైట్ చేరుకుంటారు. వాళ్ళ సీట్లు పక్కపక్కనే ఉన్నాయి. కానీ మధ్యలో ఒక సీటు ఖాళీగా ఉంటుంది. అది రియాన్ అనే అబ్బాయి కోసం రిజర్వ్ చేయబడింది. కూర్చున్నాక ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. క్యాట్కి ఎత్తు అంటే భయమని అప్పుడే తెలుస్తుంది. కొద్దిసేపటికి హ్యాండ్సమ్గా ఉండే రియాన్ అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే ఇద్దరి ముఖంలో సంతోషం కనిపిస్తుంది. ఫ్లైట్ టేకాఫ్ అయ్యాక ఇద్దరూ ఆలస్యం చేయకుండా రియాన్తో మాట్లాడడం మొదలు పెడతారు. తమ పేర్లు చెప్పి అతను ఎక్కడికి వెళ్తున్నాడా అని అడుగుతారు. రియాన్ తాను పోలాండ్లో ఒక పెళ్లికి హాజరు కావడానికి వెళ్తున్నానని చెప్తాడు. ఈ సంభాషణలో ఇద్దరు అతనితో స్నేహం పెంచుకోవడానికి, అతని దృష్టిని తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తారు.
క్యాట్ అతనితో మాట్లాడితే మ్యాగ్ కొంచెం నాటీగా తనని ఇంప్రెస్ చేయడానికి చూస్తుంది. కొద్దిసేపటికి ఫ్లైట్ అటెండెంట్ వచ్చి పోలాండ్లో వాతావరణం చాలా చెడ్డగా ఉన్నందున ఫ్లైట్ పోర్ట్ లూయిస్లో ల్యాండ్ అవుతుందని చెప్తాడు. విమానం పోర్ట్ లూయిస్లో దిగుతుంది. హోటల్ బుక్ చేసుకునే సమయంలో మ్యాగ్ తొందరలో తన బ్యాగ్ ఎయిర్పోర్ట్లోనే మర్చిపోయినట్లు గుర్తు చేసుకుంటుంది. ఇద్దరు గది బుక్ చేసుకుని లిఫ్ట్ వైపు వెళ్తూ ఉంటారు. అదే హోటల్లో దిగిన రియాను మళ్లీ కనిపిస్తాడు. రియాన్ని చూసి క్యాట్, మ్యాగ్లు సంతోషపడతారు. రియాన్ నవ్వుతూ, మిమ్మల్ని మళ్లీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు రాత్రి 8 గంటలకు హోటల్లో పెద్ద పార్టీ ఉంది. నేను కూడా ఉంటాను. మీరు కూడా వస్తే బాగుంటుంది అని చెప్తాడు. ఈ మాట వినగానే ఇద్దరు ఉత్సాహంగా పార్టీకి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. కానీ మ్యాగ్కి బట్టలు లేవు. ఎందుకంటే తన బ్యాగ్ మర్చిపోయింది. దాంతో క్యాట్ డ్రెస్ ఇవ్వమని అడుగుతుంది. కానీ క్యాట్ నిరాకరిస్తుంది. నా దగ్గర ఒక్క డ్రెస్ మాత్రమే ఉందని చెప్తుంది. నిజానికి క్యాట్ పార్టీలో ఒంటరిగా వెళ్లి రియాన్ని కలవాలని ప్లాన్ చేస్తుంది. పార్టీ మొదలైపోతుంది. క్యాట్ అక్కడికి చేరుకుని రియాన్ని చూడగానే కలిసి మాట్లాడుతుంది. రియాన్ ఆమె అందాన్ని చాలా పొగుడుతూ ఉంటాడు. దాంతో క్యాట్ చాలా సంతోషపడుతుంది. కొద్దిసేపటి తర్వాత మ్యాగ్ కూడా పార్టీకి చేరుకుంటుంది. ఆమె ఎలాగలాగా ఒక చీరను సంపాదించుకుని ధరించి వస్తుంది. మ్యాగ్ నిజంగానే అందరికంటే డిఫరెంట్గా ఆకట్టుకునేలా కనిపిస్తుంది. రియాన్ ఆమెను కూడా పొగుడుతూ ఉంటాడు. ఈలోపు ముగ్గురు అపరిచితులు వచ్చి క్యాట్, మ్యాగ్లతో మాట్లాడడం మొదలుపెట్టి సన్ రైజ్ వరకు వాళ్లతో సమయం గడపాలని ఆఫర్ చేస్తారు. కానీ క్యాట్, మ్యాగ్లు తమను తాము అండర్ కవర్ ఆఫీసర్లుగా చెప్పి వాళ్ళ నుండి తప్పించుకుంటారు. పార్టీ బాగా జరుగుతుంది. ఈలోగా న్యూస్లో పోలాండ్లోని వాతావరణం మరింత చెడ్డగా మారడం వల్ల అన్ని దారులు మూసుకుపోయాయని చూపిస్తారు. అది చూసి రియాన్ కొంచెం ఆందోళన చెందుతాడు. కానీ క్యాట్, మ్యాగ్లు ధైర్యం చెప్పి టెన్షన్ పడకు, అంతా సవ్యంగా జరుగుతుందని అంటారు. నిజానికి ఇద్దరు కేవలం రియాన్కి దగ్గరవడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ముగ్గురు తమ జీవనశైలి, పని గురించి మాట్లాడుకుంటారు. కొద్దిసేపటికి పార్టీలో మ్యూజిక్ మొదలవగానే డాన్స్ మొదలవుతుంది. డాన్స్ సమయంలో ఇద్దరు రియాన్కి దగ్గరగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ మనసులో ఏముందో రియాన్కి అర్థమవుతూనే ఉంటుంది. కానీ అతను మౌనంగా ఉంటాడు. పార్టీ అయిపోయాక ముగ్గురు తమ గదుల వైపు వెళ్తారు. వెళ్తూ వెళ్తూ రియాన్, రేపెందుకు మనం ముగ్గురం కలిసి ఈ సిటీని చుట్టి రాకూడదా? చాలా సరదాగా ఉంటుంది అని అంటాడు. ఇద్దరూ వెంటనే అందుకు ఒప్పుకుంటారు. ఇక్కడ క్యాట్ తెలివిగా రియాన్తో పాటు అతని గదికి వెళ్లాలని ప్లాన్ చేస్తుంది. కానీ మ్యాగ్ ఆమె ఉద్దేశాన్ని అర్థం చేసుకుని నేను కూడా నీతో వస్తాను అని చెప్తుంది. ఈ హడావిడిలో ఎవ్వరూ అతనితో వెళ్ళలేకపోతారు. తర్వాత రోజు ఇద్దరు రియాన్ దగ్గరికి వెళ్లి తిరిగి ప్లాన్ వేస్తారు. అప్పుడు మ్యాగ్ తెలివిగా ఎయిర్ బెలూన్లో ప్రయాణించాలని సలహా ఇస్తుంది. ఎందుకంటే క్యాట్కి ఎత్తంటే భయమని మ్యాగ్కి తెలుసు. అయినా రియాన్ ముందు ధైర్యం చూపించడానికి క్యాట్ ఒప్పుకుంటుంది. ముగ్గురు బెలూన్ని నడిపే గైడ్తో పాటు బెలూన్లో ఎక్కుతారు. బెలూన్ బాగా పైకి వెళ్ళగానే ఆ ఎత్తు చూసి క్యాట్కి భయం మొదలవుతుంది. ఆమె అరుస్తూ బెలూన్ని కిందకి దించమని కోరుతుంది. క్యాట్ పరిస్థితి చూసి రియాన్ ఆమెకు సపోర్ట్ ఇచ్చి ధైర్యం చెప్తాడు. దాంతో క్యాట్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ మ్యాగ్ ముఖంలో అసహనం, ఈర్ష్య కనిపిస్తాయి. అప్పుడు మ్యాగ్ ఒక షాంపైన్ బాటిల్ తీస్తుంది.
క్యాట్ తాగితే రిలాక్స్ అవుతుందని అనుకుంటుంది. బాటిల్ మూత తీసే సమయంలో ఆ మూత వచ్చి గైడ్ కంటికి తగులుతుంది. అతనికి ముందే ఒక కన్ను దెబ్బతిని ఉంది. ఇప్పుడు ఉన్న ఒక్క కన్ను కూడా పోయింది. బెలూన్ని కంట్రోల్ చేసేవాడు అతనే. ఇప్పుడు కిందకి ఎలా దిగుతారనే టెన్షన్లో అందరూ అరుస్తూ ఉంటారు. పరిస్థితి బాగలేకపోయినా కూడా వాళ్ళు అతి కష్టం మీద ఒకచోట బెలూన్ని దారుణంగా ల్యాండ్ చేస్తారు. దాంతో క్యాట్ పరిస్థితి మరింత దిగజారుతుంది. తర్వాత వాళ్ళు హోటల్కి చేరుకుంటారు. కొద్దిసేపటికి పూల్కి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. రియాన్ని ఆకట్టుకోవడానికి ఇద్దరు చాలా తక్కువ బట్టలు వేసుకుని పూల్కి వెళ్తారు. పూల్లో రియాన్ని కలిసి అతన్ని పటాయించడానికి పోటీ మొదలు పెడతారు. ఒకరి తర్వాత ఒకరు పూల్లో జంప్ చేస్తూ రియాన్ని ఇంప్రెస్ చేయడానికి చూస్తారు. అది చూసి రియాన్తో పాటు అక్కడ ఉన్న మిగతా వాళ్ళు కూడా బాగా ఎంటర్టైన్ అవుతారు. అందరూ వాళ్ళనే చూస్తూ ఉంటారు. కానీ మ్యాగ్ ఒక కుర్చీని తీసుకుని వచ్చి దానిపై నుండి జంప్ చేయడానికి ప్రయత్నిస్తుంది. నువ్వు పిచ్చిదానివా, నీకు దెబ్బ తగులొచ్చని క్యాట్ ఆమెని ఆపుతూ ఉంటుంది. కానీ మ్యాగ్ వినకుండా జంప్ చేయగానే ఆమె కంటికి గట్టిగా దెబ్బ తగులుతుంది. మ్యాగ్ చాలా బాధపడుతుంది. నెక్స్ట్ సీన్లో ఇద్దరు హోటల్లో కాఫీ షాప్లో కూర్చుని ఉంటారు. రియాన్ని ఇద్దరు ఇష్టపడుతున్నారని మాటల్లో ఒకరికొకరు తెలుసుకుంటారు. వాళ్ళు ఎలాగైనా రియాన్ని దక్కించుకోవాలని అనుకుంటారు. అప్పుడే రియాన్ తన సామాన్ తీసుకుని బయటికి వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే బయటికి వెళ్లి అతనితో మాట్లాడతారు. రియాను తాను క్రాగ్ అనే అబ్బాయి కారులో బై రోడ్డు పొలాండ్కి వెళ్తున్నానని చెప్తాడు. ఇద్దరు వెంటనే మేం కూడా వస్తామని చెప్పి తమ లగేజ్ తీసుకుని రియాన్తో బయలుదేరతారు. కారులో క్రాగ్ పొలాండ్కి చేరుకోవడానికి దాదాపు 17 గంటలు పడుతుందని చెప్తాడు. ప్రయాణం చాలా దూరం ఉంది. ఇక్కడ వారికి పెద్ద సమస్య ఏంటంటే క్యాట్ ముందు కూర్చుని ఉంటుంది. మ్యాగ్ రియాన్లు వెనక కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి క్యాట్కి చాలా జెలస్గా అనిపిస్తుంది. రియాన్తో వెనక కూర్చోవాలని, వాళ్ళ కెమిస్ట్రీని పాడు చేయాలని బలవంతంగా వెనక్కి వెళ్తుంది. కానీ అక్కడ సరిగ్గా అడ్జస్ట్ కాలేక మళ్ళీ ముందుకు వస్తుంది. మ్యాగ్ రియాన్లు చాలా దగ్గరవుతున్నారని క్యాట్ గమనిస్తుంది. దాంతో క్యాట్ మ్యాగ్ యొక్క చాలా పాత అందవిహీనమైన ఫోటో తీసి రియాన్కి చూపిస్తుంది. అది చూసి రియాన్ కూడా నవ్వుతాడు. అందరి ముందు మ్యాగ్ అపహాస్యం పాలవుతుంది. దాంతో మ్యాగ్కి చాలా కోపం వచ్చి కసితో మండిపోతూ ఉంటుంది. దీనికి పగ తీర్చుకోవాలని ఆమె నిర్ణయించుకుంటుంది. వాళ్ళు పెట్రోల్ పంపు దగ్గర ఆగుతారు. క్యాట్ వాష్రూమ్లోకి వెళ్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఆమె లోపలికి వెళ్ళగానే మ్యాగ్ వచ్చి తలుపుకి బయట నుండి లాక్ చేసి వెళ్ళిపోతుంది. తిరిగి వచ్చిన మ్యాగ్ రియాన్తో మాట్లాడుతూ ఉంటుంది. అతనికి దగ్గరవడానికి చూస్తుంది. క్యాట్ ఎందుకు రాలేదు అని రియాన్ అడుగుతాడు. మ్యాగ్ బహుశా ఆమెకు కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకే సమయం పడుతుందని చెప్తుంది. ఈలోగా రియాన్కి ఒక కాల్ వస్తుంది. అతను మాట్లాడడానికి కొంచెం ముందుకు వెళ్తాడు. అదే సమయంలో క్రాగ్ వచ్చి మ్యాగ్తో మాట్లాడతాడు. ఇక్కడ క్రాగ్ మ్యాగ్ని ఇష్టపడుతున్నాడని మనకు అర్థమవుతుంది. కానీ అతను ఆమెకి ఇంకా చెప్పలేదు. రియాన్ మ్యాగ్ మాట్లాడుకుంటూ ఉండగా వెనుక క్యాట్ వాష్రూమ్ కిటికీ నుండి దూకడం కనిపిస్తుంది. ఆమె బట్టలు పరిస్థితి పూర్తిగా పాడైపోతాయి. తలుపు లాక్ చేసింది మ్యాగే అని ఆమెకు తెలుసు. అందుకే ఆమెకు చాలా కోపం వస్తుంది. కోపంతో ఆమె పైప్ నీళ్లతో శుభ్రం చేసుకుని డ్రెస్ మార్చుకుంటుంది. ఈసారి ఆమెకు రియాన్తో వెనక కూర్చునే అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోవడానికి ఆమె ఇష్టపడదు. కింద పడ్డప్పుడు నా మెడ పట్టేసిందని చెప్పి రియాన్ని మసాజ్ చేయమని అడుగుతుంది. రియాన్ కూడా ఆమెకు మసాజ్ చేస్తాడు. క్యాట్ మ్యాగ్ని ఏడిపించడానికి నాటీగా శబ్దాలు చేస్తుంది. క్రాగ్ మసాజ్ జరుగుతుందా ఇంకేమైనా జరుగుతుందా అని అనుకుంటాడు. మ్యాగ్కి ఇది చూసి చాలా ఈర్ష్య కలుగుతుంది. వెంటనే ఆమె ఒక బీర్ బాటిల్లో చాలా స్లీపింగ్ పిల్స్ కలిపి క్యాట్కి ఇచ్చి ఇది తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్తుంది. క్యాట్ నిరాకరిస్తుంది. ఈలోగా క్రాగ్ బాటిల్ని లాక్కుని తాగడం మొదలు పెడతాడు. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తాగొద్దని మ్యాగ్ అంటున్నా కూడా క్రాగ్ 3-4 గుక్కలు తాగేస్తాడు. ఆ బీర్లో స్లీపింగ్ పిల్స్ ఉన్నాయని అతనికి తెలీదు. రాత్రి అయిపోతుంది. అందరూ మెల్లగా నిద్రపోతారు. క్రాగ్కి కూడా నిద్ర వస్తుంది. అతను కారును తీసుకెళ్లి ఒక పోస్టర్కి గుద్దేస్తాడు. దాంతో అందరూ షాక్ అయిపోతారు. ఆ తర్వాత వాళ్ళు ఒక హోటల్కి చేరుకుని ఒక రూమ్ బుక్ చేసుకుంటారు. క్యాట్ మ్యాగ్ల మధ్య అప్పటికే గొడవలు మొదలయ్యాయి. అందుకే ఇద్దరూ వేర్వేరు గదులు తీసుకుని ఒకరికొకరు వింతగా ప్రవర్తిస్తారు. తర్వాత క్రాగ్ మ్యాగ్ కలిసి కూర్చుని మాట్లాడుకుంటారు. క్రాగ్ తాను డ్రైవింగ్తో పాటు ఒక షాప్ కూడా నడుపుతున్నానని చెప్తాడు. అతను మ్యాగ్ని ఇష్టపడుతున్నానని చెప్పాలనుకున్నా కూడా చెప్పలేకపోతాడు. మరోవైపు రియాన్ క్యాటు కలుస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను నిన్నే వెతుకుతున్నాను. మీరిద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు కాబట్టి నేను ఎప్పుడూ చెప్పలేకపోయాను. కానీ నేను నిన్ను ఇష్టపడుతున్నానని రియాన్ చెప్పేస్తాడు. ఆ తర్వాత ఇద్దరూ ముద్దు పెట్టుకుంటారు. రియాను ఆమెను తన గదిలోకి తీసుకువెళ్తాడు. ఆ గదిలో ఒక పెద్ద భూకంపం వచ్చినట్లుగా ఫర్నిచర్ అంతా పగిలిపోతుంది. ఆ భూకంపం తర్వాత క్యాట్ చాలా సంతోషంగా కనిపిస్తుంది. తర్వాత రోజు ఉదయం క్యాట్ మ్యాగ్లు బ్రేక్ఫాస్ట్లో కలుస్తారు. నిన్న రాత్రి రియాన్ నాతో ఉన్నాడు. రాత్రంతా మేమిద్దరం కలిసే గడిపామని మ్యాగ్ చెప్తుంది. రియాన్ తనతో ఉన్నాడని క్యాట్కి తెలుసు. కానీ మాటల్లో ఇద్దరికి రియాన్ ఇద్దరితోనూ రాత్రి గడిపాడని అర్థమవుతుంది. ఈలోగా క్రాగ్ వచ్చి రియాన్ తన కారు తీసుకుని పారిపోయాడని చెప్తాడు. అప్పుడు క్యాట్ మ్యాగ్ల మధ్య పెద్ద గొడవ మొదలవుతుంది. ఇద్దరూ ఒకరినొకరు దెబ్బలు కూడా కొట్టుకుంటారు. వాళ్ళు బాగా గాయపడతారు. అంతలోనే పోలీసులు వచ్చి హోటల్లో వస్తువులు పగలగొట్టినందుకు ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. పోలీస్ ఆఫీసర్ ఒక మహిళ. క్రాగ్ కూడా అక్కడున్నాడు. రియాన్ తన కారు తీసుకుని పారిపోయాడని క్రాగ్ పోలీసులకు చెప్తాడు. అప్పుడు వాళ్ళకి రియాన్ ఏ పెళ్లికి వెళ్తున్నాడో అది అతని పెళ్ళే అని, ఆ పెళ్లి ఒక హోటల్లో జరుగుతుందని తెలుస్తుంది. క్యాట్ మ్యాగ్లు పోలీస్ ఆఫీసర్ని రిక్వెస్ట్ చేస్తారు. మేము చేసిన నష్టానికి నష్టపరిహారం చెల్లిస్తాం, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి. ఎందుకంటే రియాన్ మా ఇద్దరిని పెద్ద మోసమే చేశాడు. ఆ పెళ్లికి ముందే మేము అతని దగ్గరికి చేరుకోవాలి అని వేడుకుంటారు. పోలీసులు వాళ్ళని వదిలిపెట్టేస్తారు. తర్వాత ఇద్దరు టాక్సీ తీసుకుని అక్కడికి బయలుదేరతారు. ఈసారి క్రాగ్ వాళ్లతో వెళ్ళడు. ఇద్దరు ఆగకుండా రియాన్ పెళ్లి జరుగుతున్న హోటల్కి చేరుకుంటారు. అక్కడ రియాన్ బంధువులు చాలా మంది ఉంటారు. కొద్దిసేపటికి రియాన్ కూడా వాళ్ళకి కనిపిస్తాడు. రియాన్ వాళ్ళని చూడగానే పారిపోవడం మొదలు పెడతాడు. కానీ క్యాట్ మ్యాగ్లు అతన్ని వెంబడించి పట్టుకుంటారు. నీకు పెళ్ళవుతున్నప్పుడు మమ్మల్ని ఎందుకు వాడుకున్నావు? నువ్వు మమ్మల్ని మోసం చేశావు. నీ పెళ్లి జరగనివ్వం అని అంటారు. రియాన్ వాళ్ళకి నచ్చ చెప్తాడు. దయచేసి అల్లరి చేయొద్దు అని అంటాడు. నిజానికి మీ ఇద్దరూ నన్ను ఇష్టపడుతున్నారని నాకు తెలుసు. ఇష్టపడ్డం సంగతి అటుంచితే మీరిద్దరూ ఎలాగైనా నన్ను ఒక్కసారి దక్కించుకోవాలని చూశారు. ఆ తర్వాత మీరిద్దరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయేవారే. నేను మీలో ఒకరితో సెట్ అయి ఉంటేనే అది మోసం అయ్యేది. మీరిద్దరూ Best Friends.
చివరికి కలిసే ఉంటారని నాకు తెలుసు. అందుకే నేను మిమ్మల్ని వదిలేసి పారిపోయానని చెప్తాడు. ఈలోపు రియాన్కి కాబోయే భార్య అక్కడికి వస్తుంది. ఆమె క్యాట్ మ్యాగ్లతో మాట్లాడి మీరిద్దరూ రియాన్కి ఏమవుతారో అని అడుగుతుంది. జరిగిన విషయం చెప్పకుండా ఇద్దరూ మేము అతని ఫ్రెండ్స్, నిన్ను చూడ్డానికి వచ్చాం, నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్తారు. దాంతో వాళ్ళు ఇంకేమీ చెప్పరని రియాన్కి అర్థమైపోతుంది. రియాను తను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. రియానికి కాబోయే భార్య అతన్ని చాలా ప్రేమిస్తుందని, అతని బంధువులు కూడా పెళ్లి పట్ల చాలా సంతోషంగా ఉన్నారని క్యాట్ మ్యాగ్లు గమనిస్తారు. ఇందులో తమ తప్పిదం కూడా ఉందని గ్రహించి ఈ పెళ్లిలో ఎటువంటి సమస్యని సృష్టించకుండా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు. తర్వాత మ్యాగ్ మళ్ళీ క్రాగ్ని కలుస్తుంది. క్రాగ్ తాను మ్యాగ్ని ఇష్టపడుతున్నానని చెప్పేస్తాడు. మ్యాగ్ కూడా క్రాగ్ని ఇష్టపడడం మొదలు పెడుతుంది. ఆమె కూడా ఒప్పుకొని ఇద్దరు కలిసి ముద్దు పెట్టుకుంటారు. నెక్స్ట్ సీన్ లో క్యాట్ మ్యాగ్లు కనిపిస్తారు. ఇద్దరు ఇంకా కొంచెం కోపంగానే ఉన్నా వాళ్ళు Best Friends కాబట్టి చివరికి ఒకరినొకరు క్షమించుకోవాల్సి వస్తుంది. ఇద్దరు ఒట్టు వేసుకుంటారు. ఈ రోజు తర్వాత జీవితంలో ఏ కారణం చేత కూడా మన స్నేహం మధ్య చీలిక రాకూడదని వాగ్దానం చేసుకుంటారు. ఆ తర్వాత ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకుని ఎమోషనల్ అవుతారు. అప్పుడు ఇద్దరు కలిసి ఉద్యోగం వెతకడం మొదలు పెడతారు. ఒకరోజు క్యాట్కి తన స్కూల్ ప్రిన్సిపల్ కనిపిస్తాడు. అతను క్యాట్తో మాట్లాడి ఆమెకు ప్రమోషన్ ఇస్తాడు. ఎందుకంటే క్యాట్ బోధిస్తున్న పిల్లలు చాలా అల్లరి పిల్లలని, వాళ్ళకి క్యాట్ మాత్రమే పాఠం చెప్పగలదని ప్రిన్సిపల్ అర్థం చేసుకుంటాడు. అందుకే క్యాట్ని పెద్ద టీచర్గా నియమిస్తాడు. మరోవైపు క్రాగ్ మ్యాగ్ల కొత్త బంధం కూడా చాలా బాగా నడుస్తుంది. ఇద్దరు ఒకరినొకరు బాగా ప్రేమించుకుని పర్ఫెక్ట్ కపుల్గా మారతారు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.